Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము యెషయా గ్రంథము 54వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుకుందాము. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. మీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. మన దేవుడు ఈ లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. మనకు విరోధముగా ఎవరు ఎటువంటి ఆయుధాన్ని రూపొందించినా దానిని వర్ధిల్లకుండా నిర్మూలం చేసే దేవుడు, మన పక్షాన వ్యాజ్యమాడే దేవుడు, మన పక్షాన యుద్ధం చేసే దేవుడు. మన ఊరక నిలిచింటూ చూస్తే దేవుడు మన పక్షాన గొప్ప కార్యం జరిగిస్తాడు. ఇక ఉదయకాల సమయంలో ఎవరైతే మీకు విరోధముగా ఆయుధాలు రూపిస్తున్నారో ఆ ఆయుధాలన్నీ కూడా నిర్మూలం కావాలంటే, వర్ధిలింపబడకుండా ఉండాలంటే మనం దేవుణ్ణి ఆశ్రయించాలి. ఎస్తేరు తన ప్రజల కొరకు వ్యతిరేకంగా రూపింపబడిన ఆ ప్రణాళిక కోసం ఎప్పుడైతే 3 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసిందో ఆ ఆయుధాన్ని దేవుడు నిర్మూలన చేశాడు. అంత శక్తి కలిగిన దేవుడు. ఈ ఉదయకాల సమయంలో మన దేవుడు శక్తి కలిగిన దేవుడు, మన దేవుడు ప్రభావం కలిగిన దేవుడు. ఎల్లప్పుడూ కూడా ఆయన ఆశ్రయించేవారుగా ఏ సమస్య వచ్చినా, ఏ అనారోగ్యం వచ్చినా, ఏ కష్టం వచ్చినా ఎప్పుడైతే దేవుణ్ణి ఆశ్రయించేవారంగా మనం ఉంటామో దేవుడు మన జీవితంలో శ్రేష్టమైన కార్యాలు జరిగించేవాడు. కనుక మీ సమస్యలో దేవుని ఆశ్రయించి దేవుని యొక్క కృపను పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీకు విరోధంగా రూపింపబడిన ఆయుధాన్ని దేవుడు నిర్మూలం చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మా పక్షాన వ్యాజ్యమాడే దేవుడవు, మాకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధం కూడా వర్ధిలింపబడకుండా చేసే దేవుడు నీవే కనుక దేవా, నిన్ను ఆశ్రయించి ప్రార్థన చేస్తున్నాం. మా యొక్క జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగిస్తాం. నీ నామానికి స్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి, నీ కృపలో భద్రపరచండి.
వారు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లోనికి సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు అందరి మీద మెండుగా కురమరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.